అందరికీ నమస్కారం. ఈరోజు అరకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నూతనంగా కిసాన్ కాంగ్రెస్ అల్లూరి సీతారామరాజు జిల్లా చైర్మన్గా గౌరవనీయులు పాంగి గంగాధర్ గారు నియమితులైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా గంగాధర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లతో పూల బొకే ఇచ్చి అందరూ కూడా గౌరవంగా గంగాధర్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గంగాధర్ గారి నాయకత్వం, గంగాధర్ గారి నాయకత్వం, గంగాధర్ గారి నాయకత్వం, గంగాధర్ గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, గంగాధర్ గారి నాయకత్వం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులుగా నియమితులైన గౌరవ పాంగి గంగాధర్ గారి కోసం మరి ఎన్నో పదవులు చేపట్టాలి, ఎన్నో పదవులు రాష్ట్ర స్థాయిలో అలంకరించాలని, కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్యులు గౌరవ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారు అభినందిస్తూ సందేహం తెలియజేస్తున్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రైతు కార్మిక సంఘం నుండి, అంటే కాంగ్రెస్ పార్టీ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పాంగి గంగాధర్ గారికి చైర్మన్గా ఇవ్వడం చాలా శుభసూచకం అనేసి తెలియజేస్తున్నాను. గంగాధర్ గారు మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈవేళ ఈరోజు మన యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం కోసం ప్రతి కార్మికుడు నుండి కర్షకుడు వరకు కాంగ్రెస్ పార్టీకి అనుచరులుగా మనమందరూ ఉంటూ, ఒక ఎన్నముక్కగా ఉంటూ బలోపేతానికి కృషి చేస్తూ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి ప్రధానమైన లక్ష్యంగా ఈవేళ కిసాన్ కాంగ్రెస్ జిల్లా చైర్మన్ మరి పెద్ద ఎత్తున కృషి చేసి కార్యకర్తల్ని బలోపేతం చేయాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇదే పదవి కాకుండా రాబోయే రోజుల్లో మరి ఎన్నో పదవులు అనుభవించాలని, మరి ఆరు ఆయుర్ ఆరోగ్యాలతో వాళ్ళ కుటుంబంతో సుఖ సంతోషంగా ఉండాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అదే కాంగ్రెస్ పార్టీకి నిరంతరం కాకపోయినా రోజుకి ఒక గంట అయినా శ్రమించాలి ప్రతి ఒక్కరూ. శ్రమించిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి పదవులు వస్తాయని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరి వైపు చూస్తుంది, ప్రతి కార్యకర్తకి అండగా నిలబడుతుంది. ఈవేళ కిసాన్ కాంగ్రెస్ జిల్లా చైర్మన్గా ఇచ్చినందుకు జిల్లా అధ్యక్షులు వారు తరపు నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మన వైఎస్ షర్మిలారెడ్డి గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈవేళ మా యొక్క జిల్లా చైర్మన్గా ఇవ్వడానికి ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నేను నా పేరు పాంగి గంగాధర్. నా అల్లూరి సీతారామరాజు జిల్లా కిసాన్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిల రెడ్డి మేడం గారికి, అలాగే కామన ప్రభాకరరావు గారు కిసాన్ రాష్ట్ర శాఖ అధ్యక్షులు గారికి, అలాగే మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిరిజన అబ్జర్వర్ పాచిపెంట శాంతకుమారి మేడం గారికి, అలాగే నేను కార్యకర్తల నుండి కష్టపడి పని చేసినందుకు శాంతికుమారి మేడం గారు నన్ను గుర్తించి రాష్ట్ర అధ్యక్షుల వారికి సిఫార్సు చేయడం వలన ఈ పదవి నాకు వరించింది. అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నమస్కారం. నా పేరు ఓసే ప్రేమ్ కుమార్. నేను అరకు పార్లమెంట్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ఒక బలమైన శక్తిగా కాంగ్రెస్ పార్టీకి ముందు నడిపిస్తున్న పరిస్థితుల్లో మా అరకు నియోజకవర్గంలో మా నాయకురాలు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారి నాయకత్వంలో అరకువేలి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలమైనటువంటి ఒక శక్తిగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదే క్రమంలో ఈరోజు శాంతకుమారి మేడం గారి నాయకత్వంలో నడిచినటువంటి మా నాయకుడు శ్రీ పాంగి గంగాధర్ గారు ఈరోజు రాష్ట్ర నాయకులుగా, రాష్ట్ర కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం చాలా గొప్ప విషయం. కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున అవకాశాలు ఉంటాయి. నాయకులుగా వాళ్ళు ఎదగడానికి మంచి అవకాశాలు ఉంటాయని ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి గంగాధర్ గారు రాబోయే రోజుల్లో మరింత పదవులు అనుభవించ పదవులు పొందుకోవాలని, గొప్ప నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగి కాంగ్రెస్ పార్టీకి బలపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! గంగాధర్ గారి నాయకత్వం జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ జిందాబాద్! Rahul Gandhi. Araku public voice like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.